హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. చాలామందికి మూత్రం విసర్జించేటప్పుడు చాలా నొప్పిగాను మంటగాను ఉంటూ ఉంటుంది. అలాంటి వారు రావి చెట్టు బెరడును తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ నీటిలో మరిగించి ఆ కషాయాన్ని కనుక తీసుకున్నట్లయితే మూత్రంలో మంట, మూత్రాశయంలో చిన్న చిన్న సమస్యలు ఉంటే తగ్గుతాయి. అంతేకాకుండా సెగ రోగాలు కూడా తగ్గుతాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.